Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చాలా అంటే చాలా రుచికరంగా ఉండే gobhi pakoda. గోబీ అంటే కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ కర్రీస్ కానీ కాలీఫ్లవర్ ఫ్రైస్ కానీ చాలా రకాలుగానే తింటూ ఉంటాము. అలాగే పెళ్ళిళ్ళలో కానీ మన ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గోబీ మంచూరియా లాంటి గోబీ క్రిస్పీ క్రంచీగా ఉండే ఫ్రై కూడా చాలా బాగుంటుంది కదా. గోబీ 65 కూడా సూపర్ సూపర్ ఉంటుంది. కానీ gobhi pakoda కూడా అంతే సూపర్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టీ టైంకి. సో gobhi pakoda చేసుకుని ఒక్క కప్పు కాఫీ కానీ ఒక్క కప్పు టీ కానీ పక్కకు పెట్టుకొని అలా తాగుతూ ఉంటే ఆహా, మాటల్లో చెప్పలేమన్నమాట, చాలా బాగుంటాయి. సో చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా క్రంచీగా చూస్తేనే నోట్లో ఊరులు వచ్చే విధంగా gobhi pakoda అయితే మీకు కనిపిస్తుంది. మరి gobhi pakoda ఎలా చేయాలో ఈజీ అంటే చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? సో ఇక్కడైతే నేను గోబీ తీసుకున్నాను, అంటే కాలీఫ్లవర్ ఒక ఫుల్ కాలీఫ్లవర్ మొత్తం తీసుకున్నాను అనమాట, మీడియం సైజులో ఉంది. సో ఇలా అయితే ముక్కలుగా చక్కగా కట్ చేసి పెట్టేస్తాను. సో గోబీ అనగానే మనకి గుర్తొచ్చేది అందులో ఉన్న పురుగులు. సో తప్పకుండా మంచిగా ఎంచుకొని తీసుకోవాలన్నమాట, ఎక్కడ కూడా పురుగులు ఉండకుండా. కానీ ఒక్కొక్కసారి మన కళ్ళు కప్పేసి అవి లోపల కూడా దాగి ఉంటాయి కాబట్టి సో వేడి నీళ్ళు పెట్టేసి అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి అందులో ఈ గోబీ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న వామ్స్ చనిపోతాయి, అలాగే మనకి కొంచెం సాఫ్ట్గా కూడా అవుతుంది ఈ గోబీ అంటే కాలీఫ్లవర్. సో అది కాస్త మరగాలన్నమాట. అప్పుడే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి చక్కగా వాటికి మంచిగా మనకి ఏమైనా వామ్స్ కానీ దానిపైన ఎగ్స్ లే చేసి ఉంటుంది కదా, అది మనకి ఇన్ఫెక్షన్ అలాంటివి జరగకుండా ఉంటాయి. సో మంచిగా ఇవైతే రోలింగ్ బాలింగ్ అయినాయి అన్నమాట వాటర్ అంతా కూడా. సో ఇప్పుడు వచ్చేసి ఒక జల్లడ లేదంటే స్ట్రైనర్ తీసుకొని అందులో ఈ వాటర్ అంతా వంపేసాను అనమాట. ఇంకా అంటే గోబీ అంతా కూడా ఇలా పైకి రావాలి. సో మంచిగా ఇందులో ఉన్న నీళ్ళంతా ఇగ్గే వరకు ఉంచుకోవాలి. ఇంకా అలాగే ఒక పెద్ద బేసన్ తీసుకొని అందులో ఒక కప్పుకి కొంచెం తక్కువ నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నాను.
ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకున్నాను. మీకు బియ్యపిండి లేదు అంటే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. సో 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 2 స్పూన్స్ కారం, 1 స్పూను సాల్ట్, ఉప్పు మీ రుచికి తగ్గట్టు మీరు తీసుకోండి. అలాగే ఇందులో ఒక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ మొత్తం పెద్ద సైజుది వేస్తున్నాను. బాగుంటుందన్నమాట, తినేటప్పుడు చాలా మంచిగా టేస్ట్ వస్తుంది. ఒక్క పచ్చిమిరపకాయ కట్ చేసి వేసాను. అక్కడక్కడ తింటూ ఉంటే మనకి బాగుంటుంది, రుచి తగులుతుందన్నమాట పచ్చిమిరపకాయది. అలాగే కొద్దిగా కొత్తిమీర, మీకు నచ్చితే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక్క చిన్న స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసాను. మీకు గరం మసాలా వేసుకోవడం ఇష్టం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో ఇంక అన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని ఇలా మంచిగా, ఎక్కువ నీళ్ళు వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా చెయ్యొద్దు అనమాట, ఎందుకంటే మనం గోబీ ముక్కలు వేస్తే ఇంకా పట్టుకోదన్నమాట పిండి, అందుకనేసి. సో మంచిగా ఇలా ఒకసారి కలిపేసినాక ఇంకా స్ట్రైనర్లో పెట్టి ఉంచున్న గోబీ ముక్కల్ని అన్నిటినీ కూడా ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఈ ముక్కలకంతా కూడా కోట్ అయిపోవాలన్నమాట పిండి వచ్చేసి. సో కోట్ అయిపోవాలని చెప్పేసి మొత్తం ఏం తడపాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ మనకి వెల్తీగా ఉన్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆ గోబీ కూడా ఫ్రై అయితే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో మంచిగా కలిపేసుకొని పక్కన ఉంచుకొని ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకోవాలి. అది కాస్త వేడవ్వాలి. ఇంకా అది కొంచెం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి చేసేసుకొని ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న ఈ గోబీ ముక్కలకి అంతా కూడా పిండి చక్కగా పట్టేసింది కాబట్టి ఒక్కొక్కటిగా తీసుకేసుకొని ఇలా నూనెలో వేయడమే అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కటి వేస్తే మనకి గోబీ అనేది ముక్కకి ముక్క అలా అంటే టచ్ అవ్వదన్నమాట, సపరేట్గా ఉంటుంది. ఇంకా తింటప్పుడు కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి చొప్పున వేసుకోవడమే అన్నమాట. సో ఇందులో మనం ఉల్లిపాయలు వేసాము, కొత్తిమీర వేసాము, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాము. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పకోడీ వచ్చేసి. మీరు ఎప్పుడైనా ఉల్లిపాయలు గాన వేయలేదు గోబీలో, అంటే గోబీ పకోడీ చేసేటప్పుడు ఒక్కసారి వేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. సో అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోతుంది. సో గోబీ ఆల్రెడీ మనకి ఉడికింది కాబట్టి, అంటే వేడి నీళ్ళలో ఉడికించాం కదా కొంచెం, సో ఎక్కువ టైం తీసుకోదన్నమాట. ఒక్కసారి అలా స్పైడర్ జలిగంటతోటి ఇలా తీసేసుకోవడమే అనమాట. ఇంకా మంచిగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసాక మనం తీసేయాలి. సో చాలా క్రిస్పీగా క్రంచీగా చూస్తేనే నోట్లో అయితే ఉరిలు వచ్చేస్తున్నాయి. సో అంత బాగుంటుంది, తింటుంటే కూడా క్రిస్పీగా మనకి నోటికి మంచిగా టేస్ట్. ఒక తిన్న తర్వాత కూడా ఒక అరగంట సేపు అయితే మనకి ఆ రుచి అనేది మన నోట్లో అయితే ఉండిపోవాల్సిందే, అంత బాగుంటాయి. సో ఇంకా టిష్యూ పేపర్లో అన్నీ ఇలా తీసేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. సో ఒక 2-3 బ్యాచెస్ అయితే అయిపోయాయి అన్నమాట. సో మంచిగా అవి కూడా ఇలా వేగిన తర్వాత తీసుకొని ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో పైనుంచి కొంచెం నేను పచ్చిమిరపకాయలు కూడా వేయించేసి వేసాను, ఎందుకంటే తినేటప్పుడు మనము నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. కొంచెం స్పైసీనెస్గా తగులుతుంటే నోటికి ఇది రుచి ఇంకా అద్భుతంగా తెలుస్తుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్లోకి విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అన్ని రెసిపీస్ కూడా మంచి మంచిగా ఉంటాయన్నమాట, చాలా అద్భుతంగా ఉంటాయి. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.